మనిషి అనుకుంటే కానిది ఏమున్నది, అనుకుంటే కానిది ఏమున్నది, మనిషి అనుకుంటే కానిది ఏమున్నది. చలిచి మీ ఆదర్శం పని కాదా నీ దైవం, చలిచి మీ ఆదర్శం పని కాదా నీ దైవం. ఆయవే నీ ధనం ఆశయం సాధనం, చేయరా సాహసం నీ జయం నిశ్చయం. అనుకుంటే అనుకుంటే కానిది ఏమున్నది.
ఏ ఆపదున్నా హెచ్ఆర్పిఎస్ తరపున వికారాబాద్ జిల్లానంతా తన గుప్పిట్లో పెట్టుకొని నడిపిస్తున్న జనగామ వెంకటరెడ్డి గారు హెచ్ఆర్పిఎస్ నేషనల్ సెక్రటరీగా విధులు నిర్వహిస్తున్నారు. వారి సేవలకు గుర్తింపుగాను ఈ అన్ని విషయాలను మర్చిపోయి సేవే పరమావధిగా భావించి అవార్డు స్వీకరించి భవిష్యత్తులో కూడా మరిన్ని సేవలు అందించాలి.
రవిప్రకాష్ గొడుగు శివకుమార్ గారికి ఎన్నో సేవలు చేసిన సందర్భంగా సేవారత్న అవార్డు ఇస్తున్నామండి హెచ్ఆర్పిఎస్ లో. బాబా ప్రకృతి. నెక్స్ట్ డాక్టర్ రవిప్రకాష్ గారు. శివకుమార్ ఆయన డాక్టర్ రవిప్రకాష్ గారు ఎక్కడున్నా వేదిక పైకి రావాల్సిందిగా కోరుచున్నాము. డాక్టర్ రవిప్రకాష్ విద్యారంగంలో మరియు హెచ్ఆర్పిఎస్ లో అండి. పి హరిచందర్ గారు. పి
అద్భుతమైన వ్యాఖ్యలతో అందరినీ మైమర్చిన మన విశ్వనాథం శ్రీనివాస్ సార్కి కూడా సన్మానం ఉంది. అలాగే ఈ కార్యక్రమానికి తన సహకారం అందించిన భాను శిరీష గారికి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు. అడగగానే అనేక కార్యక్రమాలు ఉన్న వదులుకొని ఈ కార్యక్రమాన్ని వచ్చినందుకు వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అన్న సత్యన్న. తర్వాత మన రిటైర్డ్ జడ్జ్ మన నేరేళ్ల మలయాద్రి సార్కి సన్మానం. ప్లీజ్ సత్యన్న. అందరు నిల్చోండి. హెచ్ఆర్పిఎస్ అనేది ఒక కుల మతాలకు అతీతంగా సేవనే పరమావధిగా నిర్వహించే సంస్థ కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అవ్వాలి.
ఒక్క నిమిషం ఆగండి అన్న, మీ ఇద్దరు మీరిద్దరు ఎంతో పోతున్నారు. ఆహా, అందరు సార్ వాళ్ళైనా అందరం పడాలని.
అన్న వాస సీనన్న మీరు కూడా గెస్ట్ విశేష అతిథి, ఈ ప్రోగ్రామ్ కి విశేష అతిథిగా అద్భుతంగా చెప్పిన మన నేరెళ్ళ మలయాద్రి సార్కి సన్మానం. మన బీరెల్లి వేణుగోపాల్ గుప్తా గారు కూడా ఎక్కడున్న వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. లింగమూర్తి గారు మీరు కూడా రండి, మంచి అవకాశం రండి. లాస్ట్ లో ఎవరు ఉంటారో వాళ్ళకి మంచి అవకాశాలు వస్తాయి. మధ్యలో వెళ్ళేటోళ్ళు మధ్యలో హడావిడి వెళ్ళిపోతారు అన్నదా. అందరికీ మంచి అవకాశం.
రవీంద్ర నాయక్ గారు ఎక్కడున్నా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాము.
ప్రత్యేకతను చాటుకొని అనేక రంగాల్లో సేవలు అందిస్తూ ఎవరికి ఏ ఆపదున్నా హెచ్ఆర్పిఎస్ తరఫున వికారాబాద్ జిల్లానంతా తన గుప్పిట్లో పెట్టుకొని నడిపిస్తున్న జనగామ వెంకటరెడ్డి గారు హెచ్ఆర్పిఎస్ నేషనల్ సెక్రటరీగా విధులు నిర్వహిస్తున్నారు. వారి సేవలకు గుర్తింపు గాను ఈ సేవారత్న అవార్డు వారికి అందించడం జరుగుతుంది. జనగామ వెంకటరెడ్డి గారు హెచ్ఆర్పిఎస్ నేషనల్ సెక్రటరీగా విధులు నిర్వహిస్తూ అనేక మందికి స్ఫూర్తిదాయకంగా ఉన్నారు. ఈ హెచ్ఆర్పిఎస్ సంస్థ అనేది కులమతాలకు అతీతంగా సేవలు నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరిని గుర్తించాలనే మంచి ఉద్దేశంతో ఈ అవార్డ్స్ అందించడం జరుగుతుంది. కాబట్టి అందరూ చిరునవ్వుతో అన్ని విషయాలను మర్చిపోయి సేవే పరమావధిగా భావించి అవార్డు స్వీకరించి భవిష్యత్తులో కూడా మరిన్ని సేవలు అందించాలి. తల్లం శ్రీనివాస్ గుప్తా గారు తల్లం శ్రీనివాస్ గుప్తా గారు జై ఆర్యవైశ్య సేవా సమితి అమావాస్య ప్రసాద వితరణ మోతీనగర్ లో నిరంతరం నిరంతరం కొనసాగిస్తున్నందుకు గాను తల్లారి శ్రీనివాస్ గుప్తా గారు తల్లారి శ్రీనివాస్ గుప్తా గారు తల్లం శ్రీనివాస్ గుప్తా గారు.
చూసిరా, కంటెస్టెడ్ ఎమ్మెల్యేస్ వచ్చిర్రు, పెద్ద పెద్ద వ్యక్తులు వచ్చిర్రు. మనం కొంచెం సంయమనం పాటిస్తే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళొచ్చు. ప్లీజ్ అర్థం చేసుకోండి. తర్వాత గారు న్యాయవాది గారిని మాట్లాడ మల్యాద్రి సార్ని ఒక్క నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాం, ప్లీజ్. పెద్దలు వచ్చారు, వారిని మనందరం గౌరవించ
రవీంద్ర నాయక్ గారు ఎక్కడున్నా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాము. రవిప్రకాష్ గొడుగు శివకుమార్ గారికి ఎన్నో సేవలు చేసిన సందర్భంగా సేవారత్న అవార్డు ఇస్తున్నామండి హెచ్ఆర్పిఎస్ లో. బాబా ప్రకృతి. నెక్స్ట్ డాక్టర్ రవిప్రకాష్ గారు, శివకుమార్ డాక్టర్ రవిప్రకాష్ గారు ఎక్కడున్నా వేదిక పైకి రావాల్సిందిగా కోరుచున్నాము. డాక్టర్ రవిప్రకాష్ విద్యారంగంలో మరియు హెచ్ఆర్పిఎస్ లో.
సేవలు అందిస్తున్నందుకు గాను సేవారత్న అవార్డు.